కూడా దయచేసి మీరు పోయిరాండ్రి. రేపు వాళ్ళని కూర్చుని పెట్టి నన్ను తిట్టించినా పర్వాలేదు. నేను దయచేసి ప్రజల కోసం తిట్లకు సిద్ధంగా ఉన్నా, ప్రజల కోసం సావడానికైనా సిద్ధంగా ఉన్నా. కానీ నీ అక్రమాలను, నీ అవినీతిని, నీ అక్రమాలను, నీ అవినీతిని బిడ్డ ఇక్కడ సాగదు. ఎందుకంటే ఈ తెలంగాణ కోసం కొట్లాడినటువంటి బిడ్డను ఇలా నలుగురునో ఐదుగురునో పంపించి నువ్వేదో ఆహా ఓహా అంటే భయపడిపోడు రసమయి బాలకిషన్. లాఠీలు ఇరిగిన లడాయి మానం, పిడుగులు పడ్డా మడుగులు దిప్పం, సమాజహితమై సాగే పోరులో సావో రేవో తేల్చుకుందామని చెప్పేసి తెలంగాణ ఉద్యమంలో గొంతెత్తిన రసమయి బాలకిషన్ ఇలా నీ తాటా చప్పులకు భయపడేటోడు కాదు. దయచేసి ఇలా కేశవపట్నం పోదాంపా, ఎట్లా ఉన్నాయో ఊర్లు చూద్దాంపా. దయచేసి మీరు కూడా అడగచ్చు, నువ్వు ఇచ్చినవా అని అయ్యొచ్చు. బరాబరి చెప్తా ఉన్నాం, మేము ఇయ్యలేదు కాబట్టి మీరు ఇస్తున్నారు కాబట్టి మీకు అవకాశం ఇచ్చారు కాబట్టి మేము ఇయ్యమని మేము అడుగుతా ఉన్నాం, మమ్మల్ని విమర్శించకాదు. ఇలా మేము చేసేకాడికి చేసినా, ఇలా నేను కూడా ఒక ఐదు వందల ఇల్లు కట్టించిన డబుల్ బెడ్రూమ్. ఏ ఎక్కడికో పోదాంపా, ఇలా డబుల్ బెడ్రూమ్లల్లా ఇలా నీ జెండా బట్టి తిరిగే నీ వెనక తిరిగే కార్యకర్తలు ఇలా డబుల్ బెడ్రూమ్లలో ఉంటారు, చూసుకోపో. పేదోనికి పార్టీ ఏందయ్యా, పేదోనికి మతం ఏందయ్యా? పేదోనికి అమ్మ ఏడుస్తా ఉంటే, మా ముస్లిం తల్లి ఏడుస్తా ఉంటే కళ్ళల్లో నీళ్లు వస్తున్నాయి. మేరకు క్యాన్సర్ సాబ్, మేరకు బచ్చే సాబ్, మీకు ఏ ఇల్లు కూడా ఇయ్యలేదు సార్ అని చెప్పేసి మీ ఆ మీడియా సాక్షిగా ఇలా కన్నీళ్లు పెడతా ఉన్నది. మరి ఎవరి కోసం అయ్యా నువ్వు ఏం లేక చేస్తున్నావు అని చెప్తున్నా మేము. ఇలా దా దమ్ముంటే గిక్కడి కాదు, నేను ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా, ఇదే కాంగ్రెస్ నాయకులకు చెప్తా ఉన్నా, ఇదే కమిషన్లో నారాయణకు చెప్తా ఉంటా, నేను ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నా, నేను వెనుకకు పోతున్నాను. నువ్వు ఎన్నుకున్న ఏ ఊరైనా పర్వాలేదు, నూట నలభై ఆరు గ్రామాలల్లా ఏ ఊరికి పోదాం పోదామో చెప్పు, నీకు ఇందిరమ్మ కమిటీలను కూర్చునబెట్టు, గ్రామ ప్రజలను కూర్చునబెట్టు, అర్హులైన వాళ్ళకి ఇల్లు వస్తే ఇయ్యొచ్చు, ఒకటో రెండో ఇయ్యొచ్చు లేనోనికి. కానీ డెబ్బై శాతం తొంభై శాతం అనర్హులు అనర్హులకు ఇల్లు ఇచ్చినావు, ఏ గ్రామ సభ పెట్టి పలానోళ్ళకి ఇల్లు ఇచ్చినావు అని చెప్పే దమ్ము ధైర్యం నీకుందా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. నిజంగా ఆ గ్రామంలో నీ మాట బరాబర్ ఇచ్చిందంటే ముక్కు నేలకు రాసి వస్తా, గది నేర్చుకో తప్ప ఇక్కడ వానికి వీనికి ఫోన్లు చేసి ఈ ఈ దద్దమ్మ కథలు బంద్ చేయాలని చెప్తా ఉన్నాం. దేన్ని కోరుతున్నామయ్యా? ఇళ్ళని అడుగుతా ఉన్నాం మేము. దయచేసి ఇది ఎస్సీ నియోజకవర్గం, నీ మంత్రి పదవి కోసమే పటాకులు కొట్టుర్రా డామ్ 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 అని ఓ సీట్లు పంచురా సీట్లు పర్రా పంచుకున్నావు తప్ప సోయిందా నారాయణ? ఓ ముఖ్యమంత్రి దగ్గర కూర్చో, మావోడు మావోడు ఇద్దరం ఒక్కసారి చంద్రబాబు దగ్గరికి సోరినాము, ఇద్దరం ఒక్కసారి ఇళ్ళకి వచ్చినాం, నా జేబుల్నే ఉంటారు, ఇక నాకు మంత్రి పదవి వచ్చింది, ఇక పటాకులు కొట్టారంటే డామ్ డూమ్ కొట్టిరు. ఈ పదివేలు ఇల్లుదే నేను దద్దమ్మవా నువ్వు అని నేను అడుగుతా ఉన్నా. నేను చేసేది ఓ మంత్రి పదవి ఇవ్వకుంటే ఇవ్వపోతువా నాయన, నా నోట బెల్లంగాడ పెట్టినావు, నేను గిదే నాకుంటుంటా గానీ కనీసం ఒక పదివేల ఇండ్లన్నా ఇయ్యమని చెప్పేసి అడిగే దమ్ము ధైర్యం నీకు లేదా అని నేను అడుగుతా ఉన్నా.